హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో వెజ్ పులావ్తో పాటు ఆలూ కర్రీని చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ ప్రాసెస్తో ప్రిపేర్ చేసుకుంటే వెజ్ పులావ్ చాలా రుచిగా ఉంటుంది. అలాగే తయారు చేయడానికి కూడా ఎక్కువ టైం ఏమీ పట్టదండి. చాలా తక్కువ టైంలో వెజ్ పులావ్ని తయారు చేసుకోవచ్చు. ముందుగా ఒక పాత్రలోకి బియ్యంని కొలిచి తీసుకుంటున్నాను. ఇక్కడ నేను నార్మల్ బియ్యంని తీసుకుంటున్నాను. ఒక డబ్బా వరకు బియ్యంని కొలిచి తీసుకున్నాను. ఇప్పుడు నీళ్లు పోసి ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగి మళ్ళీ నీళ్లు పోసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు నాననివ్వాలి. ఇక్కడ నేను ఇంట్లో వాడే రైస్ని తీసుకుంటున్నాను. కావాలంటే బాస్మతి రైస్నైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ నీళ్ళని పారపోసి మళ్ళీ నీళ్లు పోసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టేసి వెజ్ పులావ్లోకి బంగాళాదుంప కూర ప్రిపేర్ చేయటం కోసం కుక్కర్ని తీసుకొని కుక్కర్లోకి మూడు నుంచి నాలుగు వరకు బంగాళాదుంపల్ని ఇలా మధ్యలోకి కట్ చేసి తీసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత కొంచెం నీళ్ళని అలాగే కొంచెం ఉప్పుని వేసేసి కుక్కర్ మూతను పెట్టి గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి రెండు నుంచి మూడు విజిల్స్ వచ్చే వరకు ఈ బంగాళాదుంపల్ని ఉడికించుకోవాలి. ఎక్కువసేపు ఉడికించిన అవసరం లేదు. బంగాళాదుంపలు సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికితే సరిపోతుంది. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత ఇక్కడ నేను స్టవ్ ఆఫ్ చేసేసి ఆవిరిపోయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా బంగాళాదుంపల్ని ఇలా ఉడికించి ఈ నీళ్ళని పారబోసి చల్లటి నీళ్ళని వేసి కొద్దిసేపు చల్లారనివ్వాలి. ఈలోపు రైస్ని ప్రిపేర్ చేయడం కోసం అడుగు మందంగా ఉండే ఒక స్టీల్ గిన్నెని పెట్టేసి ముందుగా నెయ్యిని వేస్తున్నాను. నెయ్యి కొంచెం ఎక్కువ వేసేసి నూనెని ఒక స్పూన్ వరకు వేసాను. ఇప్పుడు ఓల్ బిర్యానీ మసాలాని వేసేసి ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచి ఇలా వేగనివ్వాలి. ఆ తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలని అలాగే సన్నగా కట్ చేసిన క్యారెట్ ముక్కలని, నెక్స్ట్ రెండు పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసి తీసుకున్నాను. అలాగే రెండు టమాటాలని, కొన్ని పచ్చి బఠానీని కూడా వేశాను. అలాగే బంగాళాదుంపని ఇలా ముక్కలుగా కట్ చేసి వేశాను. వీటన్నిటిని కూడా మీడియం ఫ్లేమ్లో ఉంచేసి చక్కగా మగ్గనివ్వాలి. ఇలా అంతా కూడా ఒకసారి కలిపేసి సన్నగా కట్ చేసి పెట్టిన కొత్తిమీర ఆకుని అలాగే సన్నగా కట్ చేసి పెట్టిన పుదీనాని కూడా వేశాను. అంతా కూడా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కలిపేసి రుచికి తగినంత ఉప్పుని, నెక్స్ట్ ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేశాను. అల్లం వెల్లుల్లి పేస్టు అలాగే ఉప్పు ఇలా ముక్కల్లో కలిసే విధంగా చక్కగా కలిపేసి ఇప్పుడు మూత పెట్టి వీటిని చక్కగా వేగనివ్వాలి. ఇవి ఒక పది నిమిషాలకే వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా వేగిపోతాయి. అంతా కూడా ఒకసారి కలిపేసి ఇప్పుడు నీళ్ళని కొలిచి తీసుకోవాలి. మనం ఏ డబ్బాతో అయితే బియ్యం కొలిచామో అదే డబ్బాతో ఒకటిన్నర వరకు నీళ్ళని తీసుకుంటున్నాను. ఇక్కడ నేను కేజీ వరకు బియ్యం తీసుకున్నాను. దానికి తగ్గట్టుగా ఇలా నీళ్ళు వేసేసి ఒకసారి అంతా కూడా కలిపేసి కొంచెం కసూరి మేతిని ఇలా రబ్ చేసి వేశాను.
మనం ఉప్పు వేసాం కదా, ఒకసారి రుచి చూసి తక్కువైతే ఇప్పుడు వేసుకోవచ్చు. అలాగే కొంచెం ధనియా పౌడర్ని కూడా వేసేసి అంతా కూడా కలిపి మూత పెట్టి ఎసర చక్కగా కాగనివ్వాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా నీళ్లు ఇలా మరుగుతున్నప్పుడు మనం ముందుగానే నానబెట్టుకున్న బియ్యంని వేస్తున్నాను. బియ్యం చక్కగా నానితేనే అన్నం పొడి పొడిలాడుతూ ప్రిపేర్ అవుతుంది. ఇలా బియ్యం వేసిన తర్వాత అంతా కూడా ఒకసారి కలిపేస్తున్నాను. ఇలా కలిపేసి మూత పెట్టి గ్యాస్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసి చక్కగా ఉడికించాలి. ఇక్కడ చూడండి, అన్నం ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఉడుకుతున్నప్పుడు మరొకసారి కలిపి మూత తీసి ఈ ఎసరంతా కూడా అబ్జర్వ్ అయ్యే వరకు ఉడికించాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నం ఇలా చక్కగా ఉడికిన తర్వాత గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టి పది నిమిషాల పాటు ఉడికించాలి. ఈలోపు మనం బంగాళాదుంప కూరని ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ మీద ఒక పాత్రని పెట్టి తగినంత నూనెని వేశాను. నూనె కాస్త వేడైన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలని అలాగే రెండు పచ్చిమిరపకాయలని ఇలా కట్ చేసి వేశాను. సన్నగా కట్ చేసి పెట్టిన కొత్తిమీర ఆకును కూడా వేసేసి అంతా కూడా ఇలా కలిపేసేయాలి. ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు కాస్త మగ్గించాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు రుచికి తగినంత ఉప్పుని అలాగే కొంచెం పసుపుని ఫ్రెష్గా దంచిపెట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసి అంతా కూడా కలిపి మరికొద్దిసేపు మగ్గించాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇలా చక్కగా మగ్గిన తర్వాత రుచికి తగినంత కారంని కూడా వేస్తున్నాను. కారం వేసి కారంలోని పచ్చివాసన పోయే వరకు ఉల్లిపాయల్ని వేగనివ్వాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం ముందుగానే ఉడికించి పెట్టిన బంగాళాదుంపల్ని పైన ఉన్న పొట్టు తీసి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. బంగాళాదుంప ముక్కల్ని మరీ ఎక్కువగా ఉడికించకూడదు, ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. మిగతా ట్వంటీ పర్సెంట్ ఇలా కూరలో కూడా ఉడుకుతాయి కాబట్టి కరెక్ట్గా సరిపోతుంది. కొద్దిసేపు ఇలా ఉప్పు కారంలో బంగాళాదుంపల్ని చక్కగా వేయించిన తర్వాత గ్రేవీకి తగ్గట్టుగా కొంచెం వాటర్ని వేసేయాలి. ఇలా వాటర్ వేసి అంతా కూడా కలిపి గ్రేవీ కాస్త చిక్కబడే వరకు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఈ కూరని ఉడికించాలి. బంగాళాదుంప కూర ఉడికేలోపు పక్కన స్టవ్ మీద పెట్టిన అన్నం కూడా చక్కగా ఉడికింది. అన్నం ఇలా పొడి పొడిలాడుతూ ప్రిపేర్ అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ అన్నం గిన్నెని పక్కన పెట్టేసేయాలి. ఈలోపు బంగాళాదుంప కూర కూడా ఒకసారి చూసేద్దాం. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా కూర ఇలా చక్కగా ఉడికిన తర్వాత అంతా కూడా ఒకసారి కలిపేసి గరం మసాలాని వేస్తున్నాను. ఇలా గరం మసాలా కూడా వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించి ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తే ఆలుగడ్డ కూర కూడా ప్రిపేర్ అయినట్లే.
వెజ్ పులావ్లోకి ఆలూ కర్రీని ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి సర్వింగ్ ప్లేట్లో కూడా తీసుకుంటున్నాను. నార్మల్ రైస్తో ప్రిపేర్ చేసినా కానీ ఈ వెజ్ పులావ్ చాలా రుచిగా ఉంటుంది. ఈ వెజ్ పులావ్లోకి బంగాళాదుంప కూర అలాగే పెరుగు చట్నీ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతే అండి. Thank you for watching.